ఈ సమావేశానికి విచ్చేసిన, పిలవగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ మరియు యువజన నాయకులందరికీ, గ్రామ శాఖ అధ్యక్షుల వారికి, మండల ఇన్ఛార్జ్ వారి వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన యొక్క వేలేరు మండలానికి గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, దేవాదుల సృష్టికర్త గౌరవ శ్రీ కడియం శ్రీహరి గారు మన వేలేరు మండలానికి కాంప్లెక్స్ భవనానికి 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వారికి వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వము ఎన్నో విమర్శనాత్మకంగా చేసుకుంటూ మేము ఈ పని చేస్తాం, ఆ పని చేస్తాం అని చెప్పి చెప్పుకుంటూ ఎటువంటి పని చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ కేవలం హామీలే ఇచ్చి మన వేలేరు మండలంలో 6 నెలల్లో నీళ్లు ఇస్తామని చెప్పి నీళ్లు ఇవ్వకపోగా 104 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయో ఎవరికి తెలియదు. అంత పెద్ద కేటీఆర్ గారు వచ్చి ఇక్కడ చేసినటువంటి క్రమంలో మరి రేపు రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ మనది వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మన కడియం శ్రీహరి గారితోటే ముందు రానున్న రోజులలో మండల కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ అయినా కానీ, గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా మా యొక్క స్కూల్ కాంపౌండ్కు సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళని కానీ కడియం శ్రీహరి గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి వాటిని నిర్మించే బాధ్యత మేమందరం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మనందరం భాగస్వాములం కావాలి. అదేవిధంగా భాగస్వాములం చేసేందుకు మన యొక్క కడియం శ్రీహరి గారికి మార్క్ ఏదైతే ఉన్నదో మేము కంపల్సరీ అభివృద్ధి పదంలో ఉంచుతాము. నా యొక్క మార్క్ ఒకటి ఉండాలి, కడియం శ్రీహరి గారు గతంలో ఈ పనులు చేసి అనేటువంటి మార్క్ ఉండాలని చెప్పి వారి పేరు కోసమే, అభివృద్ధి కోసమే వారు పాటుపడతారని చెప్పి మరొకసారి గుర్తు చేసుకుంటూ ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకునేందుకు మనం ఈరోజు కడియం శ్రీహరి గారికి, రేవంత్ రెడ్డి గారికి, మన యొక్క ఎంపీ గారికి పాలాభిషేకం కూడా ఈ వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేయబోతున్నాం. కాబట్టి దీనికి సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నూతనంగా ఏర్పడ్డ వేలేరు మండలానికి ప్రభుత్వ భవనాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో అతను కడియం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కడియం అనే విధంగా అతని మార్కును మన వేలేరు మండలంపై చూపడం జరిగింది. ఇందులో భాగంగా 1,50,00,000 రూపాయల నిధులు మంజూరు చేయించి ముందు భాగాన గన్పూర్ స్టేషన్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో స్టేషన్ గన్పూర్ నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థానంలో ఉంచడంలో కడియం గారికి ఆ పాత్ర కీలకంగా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక ఇంకా ముందు కూడా చాలా అభివృద్ధి పనులు తీసుకురావాలని చేయాలని కోరుకుంటూ మేమందరం అతనికి తోడుగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశాన్ని విచ్చేసిన కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు పిలువగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా మన యొక్క ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు అభివృద్ధికి ఒక మార్కు లెక్క గన్పూర్ స్టేషన్ ఘన్పూర్లో వేలేరు మండలాన్ని ముందంజలో ఉండడానికి తాను మొట్టమొదటిగా వేలేరు మండల కాంప్లెక్స్ కేంద్రాలను మొత్తం 1,50,00,000తో మంజూరు చేయించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వేలేరు మండలంలోని చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ నీరు అందించే విధంగా వచ్చే సీజన్ వరకు నీరు అందించే విధంగా ప్రతి ఒక్కదానికి కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేలేరు మండలంలోనే ప్రత్యేకంగా శ్రద్ధ చూపి తప్పకుండా అభివృద్ధిని ఆయన చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు అతనికి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్!
ఏర్పడినటువంటి వేలేరు మండల కార్యాలయం 2015లో ఏర్పడినటువంటి మండలాలలో మనం ఇప్పటికీ వెనుకబడి ఉన్నదనే చెప్పొచ్చు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కడియం శ్రీహరి గారు మండల కాంప్లెక్స్కు ఫండ్స్ 1,20,00,000, 1,50,00,000 రూపాయలు మంజూరు చేసినందుకు వారికి మా వేలేరు మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే మాకు ఈ వరదకాలం ద్వారా కూడా నీళ్ళు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి, అలాగే కీసర నుంచి దైవాదుల పైప్ లైన్ కూడా అప్పుడు పైపులు కొంటున్నామని చెప్పారు. వాటి గురించి కూడా కొంచెం కృషి చేయాల్సిందిగా మేము ఇప్పుడు ముందు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నందున ఇవన్నీ చేస్తేనే ప్రజల్లో నిలబడగలుగుతాం కాబట్టి మీరు మీ కృషి ఇంకా ఎక్కువగా సల్పి అయినా మా ప్రజలకు మేము అందుబాటులో ఉండి ఎదుటివారి విమర్శలను తిప్పికొట్టే విధంగా మమ్మల్ని నడిపించగలరని కోరుతున్నాను.
యువజన నాయకులందరికీ, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ, గత 8 సంవత్సరాలలో ఎటువంటి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రాలే ఇక్కడ. కానీ మన యొక్క కడియం శ్రీహరి గారు ప్రత్యేక చొరవ చూపి మినిస్టర్లతో, మంత్రివర్యులతోటి, ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడి అన్ని నియోజకవర్గాలకు 3500 ఇండ్లు అయితే ప్రత్యేకంగా నా నియోజకవర్గానికి మరొక 2000 ఇండ్లు అదనంగా కావాలని చెప్పి ప్రత్యేక చొరవ చూపి ఇవ్వడం జరుగుతుంది. మన గ్రామాలందరికీ, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు సకల మన దగ్గర ఉన్నటువంటి పథకాలు అందే విధంగా కృషి చేయబోతున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వారికి ఇది ఒక చెంపపెట్టు. మరీ ముఖ్యంగా మా దగ్గర ఎటువంటి కమిషన్లు ఆశించేది లేదు. దళిత బంధు కమిషన్ లేవు, బీసీ బంధు కమిషన్ లేవు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కమిషన్ లేవు. ఇంటింటికి అధికారులు వస్తారు. ఆ అధికారులు వారు అడిగినటువంటి ఏవైతే సర్వేలో భాగంగా వాళ్ళు అడుగుతారో ఆ యొక్క ప్రశ్నలకు మనం సమాధానం చెప్పుకున్నట్లు అయ్యేది ఉంటే ఆ యొక్క ఇందిరమ్మ ఇండ్లు అర్హులందరికీ వచ్చే విధంగా కూడా కృషి చేస్తాం మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమంలో ఎలాంటి అవినీతికి తావు లేకుండా మా ప్రభుత్వం చేపట్టబోతుంది. ఎవరైనా కానీ చిల్లర మల్లర ఏమైనా డబ్బులు ఆశిస్తే మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రభుత్వ పెద్దలకు మా తరపున ముందు వరుసలో నిలబడి మీకు తగు న్యాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ పక్షాన మరీ హామీ ఇస్తున్నాము తప్ప మీరు ఎవరికి అనా పైసా కూడా ఇవ్వాల్సిన పని లేదు. అలాంటిది ఎవరైనా రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ ఏమైనా ఇప్పిస్తామని, ఎవరైనా పెన్షన్లు కానీ ఎవరైనా దళారులు ముందుకు వస్తే వారు మా దృష్టికి తీసుకొస్తాం.
పింఛన్లు కానీ.
మేము ప్రభుత్వ పెద్దలకు మా తరపున తీసుకువెళ్ళి మీకు తగు న్యాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము మరీ కోరుకుంటున్నాము.
జై.